కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలో దూలపల్లి చైనా టౌన్ రోడ్లో చిన్న వర్షం పడినా వాహనదారుల కష్టాలు అంతా ఇంతా కావు. ఈ చైనా టౌన్లో చాలా పరిశ్రమలు ఉన్నాయి. ప్రభుత్వానికి పన్నులు కూడా రెగ్యులర్గా కడుతున్నాము. అయినా కూడా మా బాధలు పట్టించుకోవడం లేదని పరిశ్రమలకు వచ్చే కార్మికులు, యజమానులు, వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే నడవడానికి కూడా ఇబ్బంది ఉంటుందని, డ్రైనేజీ, వీధి దీపాలు కూడా సరిగా లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇప్పటికే అయినా మా సమస్యలపైన కమిషనర్ స్పందించి మాకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు అయ్యేలా చూడాలని స్థానిక ప్రజలు కోరారు.
और लाइट का भी थोड़ा प्रॉब्लम होता है, स्ट्रीट लाइट्स अवेलेबल नहीं है अभी तक, और ड्रेनेज लाइन का भी प्रॉब्लम है।
आने जाने में बहुत प्रॉब्लम हो रहा है, क्योंकि यहाँ अभी बारिश का समय आ गया है, रास्ते में इतना कीचड़ हो जाता है, तो इसलिए बहुत प्रॉब्लम हो रहा है। अभी रात में आते हैं, लाइट नहीं रहता है, तो मैं सरकार से निवेदन करना चाहता हूँ कि यहाँ का रास्ता जल्द से जल्द मरम्मत करवाएं, मेरा आग्रह है।
చాలా ఇబ్బంది అవుతుంది. రెగ్యులర్లీ ట్యాక్సెస్ అంతా కట్టేస్తున్నాం గవర్నమెంట్కి, కానీ మాకు రోడ్ లేదు, బేసిక్ డ్రైనేజ్ లేదు. మాది మొత్తం డే ఇక్కడే ఉంటాం, కానీ బేసిక్ డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ పని చేయడానికి. ఇప్పుడు ఆల్రెడీ చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, ఆల్రెడీ చాలాసార్లు చెప్పినాం, కానీ ఏం అవ్వట్లేదు. ప్లీజ్ చూడండి.
ఎవరికి ఫిర్యాదు చేశారు? కంప్లైంట్ ఎవరు చేశారు?
మున్సిపాలిటీలో ఆల్రెడీ చెప్పినాం మనం, చెప్పినామని రిక్వెస్ట్ చేసినాం.
ఆహా! ఆ! మరేమన్నారన్న?
చేపిస్తాం చేపిస్తాం అని చెప్తున్నారు, కానీ ఏమీ అవ్వట్లేదు అంతే.
పరిస్థితి ఏంటి ఇక్కడ?
చాలా చాలా ఇబ్బంది అవుతుంది వర్షాకాలంలో. బండిల్స్ మొత్తం స్కిడ్ అయిపోతుంది రోడ్లో, మా బండి ఖరాబ్ అయిపోతుంది మొత్తం.
ఆ! ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు?
ట్రాన్స్పోర్టేషన్
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
చాలా స్టార్టింగ్ 18 సంవత్సరం అయిపోయింది, చాలా సంవత్సరం నుంచి.
ఆ! ఇప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
బేసిక్ కనీసం రోడ్ ఫెసిలిటీ, డ్రైనేజ్ ఫెసిలిటీ, ఇంకా స్ట్రీట్ లైట్ ఫెసిలిటీ, మూడు అయితే బేసిక్ ఫెసిలిటీసే అడుగుతున్నాం. మాకు ఇంకా ఏం అవసరం లేదు. బేసిక్ మీ మూడు ఉంటే కనీసం.